అక్రమాస్తుల కేసులో నిందితుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అక్టోబర్ 1 నుంచి 30వ తారీఖు మధ్య 15 రోజులు విదేశీ పర్యటన వెళ్తానని ఆయన సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు, వినతి పత్రం ఇచ్చారు. దాన్ని పరిశీలించినటువంటి సిబిఐ కోర్టు అయితే షరతులతో కూడినటువంటి అనుమతులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ షరతుల్లో ఖచ్చితంగా వ్యక్తిగత ఫోన్ నెంబర్ ఇవ్వాలి, అలాగే ఈమెయిల్ ఐడి కూడా తన వ్యక్తిగతంగా ఇవ్వాలి. దీంతో పాటు ఆ పర్యటనకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ కూడా సిబిఐ అధికారులకైతే సమర్పించాలి. అంతా బాగానే చేసింది కానీ జగన్మోహన్ రెడ్డి బృందం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి యొక్క నెంబర్ మాత్రం ఇవ్వలేదు, వేరే వాళ్ళ నెంబర్ ఇచ్చారు. వేరే వాళ్ళదంటే వాళ్ళ గ్రూప్లో ఉన్నటువంటి వారు. దీన్ని ఇప్పుడు అధికారులు ఏమొచ్చి బేస్ చేసుకుని ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వేరే వాళ్ళు లిఫ్ట్ చేశారు. అందుకని సిబిఐ అధికారులు అందరూ కలిసి సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇలా షరతుల్ని ఉల్లంఘించి మరి ఆయన తన వ్యక్తిగత నెంబర్ కాకుండా వేరే వాళ్ళ నెంబర్ ఇచ్చారు అని ఆధారాలతో సహా చూపించడం జరిగింది. దాన్ని పరిశీలించినటువంటి సిబిఐ కోర్టు వెంటనే జగన్మోహన్ రెడ్డి న్యాయవాదికి కౌంటర్ పిటిషన్ దాఖలు చేయమని చెప్పింది. దీని గురించి పూర్తి వివరాలు ఇవ్వాలి. ఒకవేళ అది ఆయన నెంబర్ కాకపోతే షరతుల్ని ఉల్లంఘించినట్లుగే సిబిఐ కోర్టును కూడా ధిక్కరించినట్టు కిందకే వస్తుంది. కాబట్టి మీరు వెంటనే కౌంటర్ ఫైల్ దాఖలు చేయండి అని చెప్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యొక్క లాయర్ అయితే కౌంటర్ దాఖలు చేసిన తర్వాత ఈ మెమో పైన ఈ రోజు సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ మిగతా తీర్పు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.